ప్రేమించిన గొర్రెలన్నీ. అలా కాకుండా దేవుడిచ్చేది ఒక క్రమంలో ఉంటుంది, కొంచెం టైం ఉంటుంది, టైం తీసుకుంటుంది, ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. కొద్దిగా ఓర్పు సహనాలు కలిగి సంయమనం పాటించి కొంచెం దేవుడు కార్యం చేసేంత వరకు ఓపికతో కాచుకుంటే శ్రేష్టమైంది లభించిద్ది. అది కూడా జీవితాంతం నువ్వు అనుభవించగలిగే విధంగా ఉంటుంది. కొద్దిగా ఓపిక. ఆయన వాక్యంలో చెప్తాడు, ఓర్పుతో ఉండండి, వాగ్దానం స్వతంత్రింపజేస్తా అంటాడు. అలా కాకుండా సొంతపు అడుగులేసి సొంత ఆలోచనలేసి దెబ్బతిని ఇబ్బందుల పాలయ్యే వాళ్ళు కొంతమంది. మొదటిది ఏం చెప్పాను? దేవుడే అనుమతిస్తాడు. ఎందుకు? అనుభవ పాఠం కోసం. రెండవది ఎందుకు వచ్చింది? కాపరిత్వం కింద నుంచి పక్కకి తొలగిపోయినందుకు, ఆయన చెప్పినటువంటి వాక్యము అనే కర్ర నుంచి దాటిపోయినందుకు, వాక్యపు ప్రాకారం నుంచి అవతలికి వెళ్ళినందుకు. అది నీకైనా నాకైనా ఎవరికైనా సరే కోటింగ్ తప్పదు. మనలో కొంతమంది ఈ విధంగా శ్రమ పొందుతున్నోళ్ళు ఉన్నారు. ఓపిక పట్టరు. అయ్యయ్యో పోయింది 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 అన్నట్టు పరిగెత్తుతారు. తల్లిదండ్రులు చెప్తారు, వద్దు నాయనా వద్దమ్మా అని. వాళ్ళ మాట కూడా వినరు, ఎగబడి పరిగెత్తుతారు. ఇక వాడు పడేసి ఎముకలు ఎముకలు ఇరగొడుతుంటే రోజు అమ్మాయి గుర్తొస్తారు, రోజు అమ్మాయి గుర్తొస్తారు. నాన్న చెబుతాడు, వాడి గురించి ఎంక్వైరీ చేశానమ్మా, పెద్ద గాలోడని తెలిసింది నాకు, వాడు గంజాయోడని తెలిసింది, వద్దమ్మా అని నాన్న చెబితే అమ్మా ఇంటదా? నీకేం తెలుసు డాడీ ఆయన గురించే, నీకేం తెలుసు అసలుకే, చచ్చిపోతా డాడీ ఆయన లేకపోతే. అట్టన్నా జరిగితే ఒకసారి పోయిద్దమ్మా పీడ వదిలి. ఆడి చేతుల్లో చిక్కి రోజు చస్తా మమ్మల్ని చావు కొడతావు కదా, సచ్చేదాన్ని వాడి దగ్గర నువ్వు చావు. మళ్ళీ ఫోన్ చేసి కొడుతున్నాడు డాడీ. స్టార్టింగ్లో కోపతాపల తర్వాత బెండ్ అవుతారుగా, తర్వాత ఆ నరకమంతా ఈ స్తోత్రం. పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకో. బుద్ధి గడ్డి తిని పెద్దోళ్ళ మాటలు నిర్లక్ష్యం చేసి కర్మ మూట కట్టుకున్నానయ్యా, నా కర్మ తొలగించు ప్రభా ప్రార్థన చేయి. అవసరమైతే ఆయనే దర్శించి ఆ దరిద్ర పండు మారుతాడు.